Hello yes, welcome to our channel. వంటింటి వైద్యానికి కేర్ ఆఫ్ అడ్రస్ అయినా మనతో పాటు ఉన్నారు డాక్టర్ మధుసూదన్ శర్మ గారు. సార్తో మాట్లాడి ఈరోజు మన కోసం ఎలాంటి మేకింగ్ వీడియో అంటే మన అందరికీ కూడా చాలా హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, ఆయుర్వేదిక్లో ఎలాంటి ఐటమ్స్ తోటి మనం మనకి మంచి వైద్యాన్ని అందించవచ్చు అనేది సార్ మనకి ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా. సో ఈ రోజు మన కోసం ఏం చేసి చూపించబోతున్నారు అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మన ప్రేక్షకుల కోసం ఈరోజు మనం ఏం చేసి చూపించబోతున్నాం?
సో దైనందిన జీవితంలో ఎదుర్కొన్నటువంటి వివిధ అనారోగ్య సమస్యలకు సంబంధించి కొన్ని వీడియోస్ చేద్దామమ్మా. ఉదాహరణకి వెయిట్, అదేవిధంగా ఈ ఆస్తమా, అదే అలర్జీలు, తర్వాత షుగరు, ఇలాంటి అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నారమ్మా.
ఓకే.
వాటికి సంబంధించి ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క వ్యాధి గురించి చెప్పుకుందామమ్మా.
Okay sir.
మోకాళ్ళ నొప్పులకి మెరుగైన గృహ వైద్యం అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ మధ్యకాలంలో వయస్సుతో నిమిత్తం లేకుండా అనేక మందిని వేధించి ఇబ్బంది పెట్టి ఇక్కట్లకు గురి చేసేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య మోకాళ్ళ నొప్పులు. ఈ మోకాళ్ళ నొప్పులకు సంబంధించి చాలామంది అవగాహన లోపంతో మరి ఆరోగ్య స్పృహ లేకపోవడం చేత వైద్యులు చెప్పినప్పటికీ మరి విశేషణ రహితంగా విపరీతంగా విచ్చలవిడిగా మరి పప్పర్మెంట్లో మింగినట్లు మాత్రలు మింగుతూ తాత్కాలికంగా ఆ యొక్క సమస్య నుంచి బయటపడుతున్నప్పటికీ భవిష్యత్తులో అనేక రకాలైన ఉపద్రవాలు కలిగేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది. కాబట్టి వైద్యులు కూడా తప్పని పరిస్థితుల్లోనే వాటికి సంబంధించినటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడమని చెప్పేసి వాళ్ళు సూచిస్తూ ఉంటారనమాట. ఈ నేపథ్యంలో ప్రకృతి ప్రసాదించినటువంటి ఔషధాలపైన మనం సదవగాహన కలిగి ఉండి సద్వినియోగం చేసుకున్నట్లయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అన్ని సైడ్ బెనిఫిట్స్తోనే ఆ యొక్క సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. ఈ మోకాళ్ళ నొప్పుల సమస్యకు మనం గత కొన్ని వీడియోల్లో కూడా కడుపులోకి ఎలాంటి ఔషధాలు వాడుకోవాలి, అదేవిధంగా పైపూత మందుకి ఎలాంటి ఔషధాలు వాడుకోవాలి, ఇలాంటి వివరాలు తెలియడం జరిగింది. ఈ వీడియోలో మరొక క్షేమదాయకమైనటువంటి మరొక ఫార్ములాను కూడా మనం తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క ఫార్ములా తయారీకి కావాల్సినటువంటి పదార్థాలు నాలుగే నాలుగు. మొట్టమొదటిది వెల్లుల్లి. బాగా నిదానంగా చూడండి, గమనించండి, నోట్ చేసుకోండి. చాలామందికి ఉపయోగపడేటువంటి అనుభూతమైనటువంటి ఫార్ములా ఈ ఫార్ములా. వెల్లుల్లిని ఈ విధంగా పాయలుగా చేసుకుని మెత్తగా కాస్త కచ్చాపచ్చిగా మెత్తగా దంచేసేయండి. 50 గ్రాములు ఈ విధంగా వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలన్నమాట. రెండవ పదార్థంగా శొంఠి, శోధించేటువంటి శొంఠి. మనకి శొంఠి కొమ్ములు మార్కెట్లో దొరుకుతాయి, శొంఠి పొడి మార్కెట్లో దొరుకుతుంది. కాబట్టి ఈ శొంఠి పొడి ఒక 50 గ్రాములు దీంతో పాటు తీసుకోవాలన్నమాట. మూడవ పదార్థంగా స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి. మనసుంటే మార్గం ఉంది కాబట్టి విచారించేసేసి మీరు ఆవు నెయ్యిని సంపాదించుకొని ఇందులో కలుపుకోగలిగితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. లేని పక్షంలో, తప్పని పక్షంలో, తప్పని పరిస్థితుల్లో మరి స్వచ్ఛమైనటువంటి గేదె నెయ్యి కూడా ప్రత్యామ్నాయంగా వాడుకోవచ్చు అనమాట. వీలైనంత వరకు ఆవు నెయ్యినే ప్రయత్నం చేయండి. ఈ యొక్క 50 ml ఆవు నెయ్యి కూడా తీసుకోవాలి. నాలుగవ పదార్థంగా తేనెను కూడా 50 ml తీసుకోవాలన్నమాట. ఈ 4 పదార్థాలు కూడా మొట్టమొదట కాస్త నేను చెప్పినట్లే వెల్లుల్లిని కాస్త దంచేసేసి మిగతా పదార్థాలను ఒక్కొక్కటి కలిపేసేసి దంచేసేయాలన్నమాట. మీకు వసతి ఉండి, వీలుండి, అవకాశం ఉండి రోలు ఇలాంటివి ఉంటే ఆ విధంగా దంచి తయారు చేసుకోవచ్చు. లేని పక్షంలో అంతా మిక్సీలు కూడా కలిపేసేచ్చు అనమాట. ఏ విధంగా అయినప్పటికీ ఔషధ 4 పదార్థాలు కలవడం ప్రధానం. ఈ విధంగా తయారు చేసినటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలన్నమాట. మరి ఆ యొక్క ఔషధం కూడా ఎలా తయారవుతుందంటే ఇలాగా ఔషధం తయారైపోతుంది. చూస్తున్నారు కదా. సో బ్రహ్మాండమైనటువంటి మోకాళ్ళ నొప్పులు తగ్గించేటువంటి గృహ వైద్యము, క్షేమదాయకంగా పనిచేసేటువంటి ఔషధం రెడీ అయిపోతుంది అనమాట. ఈ పద్ధతిలో తయారైనటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒక్కసారి, సాయంత్రం ఒక్కసారి తీసుకుంటూ ఉండాలన్నమాట. ఉదయం పూట ఒక అర టీ స్పూను, మ్యాక్సిమం డోస్ అంతకంటే ఎక్కువ తీసుకోకూడదు. అదేవిధంగా రాత్రిపూట కూడా ఆహారానికి ముందు ఒక అర టీ స్పూన్ ఈ యొక్క ఔషధాన్ని చప్పరించేసేసి ఒక 50 to 100 ml గోరువెచ్చని పాలు సేవిస్తుండాలన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు 2 సార్లు ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు త్వరగా కలిగేదానికి అవకాశం ఏర్పడుతుంది. ఆధునికంగా మనం ఆలోచన చేసినప్పటికీ వెల్లుల్లిలో ఉన్నటువంటి అలిసిన్ అనేటువంటి రసాయన పదార్థము, అదేవిధంగా నైట్రేట్స్, అట్లే సల్ఫరు, ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ యొక్క మోకాళ్ళ నొప్పులు తగ్గేందుకు సహకరిస్తాయి. అంతేకాకుండా శొంఠిలో ఉన్నటువంటి జింజరాలు, షాగోలు, అట్లే కుర్కుమిన్ను, ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా నొప్పి తగ్గేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయి. వీటితో పాటు నెయ్యిలో కూడా అనేక రకాలైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ విటమిన్ ఉంది, అదేవిధంగా అనేక రకాలైన పోషకాంశాలు ఉన్నాయి. అట్లే తేనెలో కూడా అనేక రకాలైన పోషకాంశాలు, బి కాంప్లెక్స్ విటమిన్స్, అదేవిధంగా ఇతర అనేక రకాలైన పోషకాంశాలు, ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మోకాళ్ళ నొప్పులు తగ్గేందుకు చాలా చక్కగా సహకరించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా ఈ యొక్క తేనెని ఈ యొక్క ఫార్ములాలో ఉపయోగించడం వల్ల ఈ ఔషధం మరింత శక్తివంతంగా, సమర్థవంతంగా, స్పీడ్గా పనిచేసేదానికి అవకాశం ఏర్పడుతుంది. మరి ఈ యొక్క ఔషధాలను ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మోకాళ్ళ భాగంలో గుజ్జు త్వరగా అరగకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా మోకాళ్ళ భాగంలో వచ్చేటువంటి నొప్పి, పోటు, సలుపు, బాధ, అసౌకర్యం ఇవన్నీ తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మోకాళ్ళ భాగంలో రక్త సరఫరా బాగా జరిగేసేసి మోకాళ్ళ భాగాన్ని ఆరోగ్యవంతంగా చేసేటువంటి పరిస్థితి ఈ యొక్క ఔషధం వల్ల కలుగుతుంది. అంతేకాకుండా మోకాళ్ళ భాగంలో ఉండేటువంటి పరిస్థితి అంటే కండరాలు ఆరోగ్య స్థితిని చేకూరేటువంటి పరిస్థితి తయారవుతుంది. అదేవిధంగా కండరాల కీళ్ల భాగంలో ఆరోగ్య పరిస్థితి చేకూరేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎముకల భాగంలో కూడా చక్కటి ఆరోగ్యాన్ని తీసుకొచ్చేటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఈ ఔషధ ఫార్ములాలో ఉండడం చేత క్షేమదాయకంగా వాడుకోవచ్చు. కాబట్టి మరి అందరూ కూడా వాడుకోవచ్చు. కానీ ఇక్కడ మాత్రం ఎక్కువగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, అదేవిధంగా షుగర్ వ్యాధిగ్రస్తులు కానీ వైద్య సలహా మేరకు వాడుకోవడం మంచిది. మిగతా వాళ్ళందరూ కూడా క్షేమదాయకంగా వాడుకోవచ్చు. మరి కొంతమందిలో వేడితత్వం ఉన్నటువంటి వాళ్ళైతే ఈ యొక్క ఔషధాన్ని ఈ డోసులో కాకుండా ఇంతకంటే కూడా కాస్త డోసు తగ్గించేసేసి ఆహారానికి ఒక 5 నిమిషాల ముందు తీసుకుంటే సరిపోతుంది అనమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి.
Thank you so much sir, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అందించారు.
ఓకే.
సో చూసారు కదా, మీకు కూడా ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు. ఒకవేళ మీకు ఏమైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే డెఫినెట్గా దీన్ని ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ వాల్యుబుల్ కామెంట్ అనేది, అంటే మీ రివ్యూ ఎలా వచ్చింది, మీకు ఇది యూజ్ అయిందా లేదా, సో ఇంకేమైనా మీలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అవన్నీ కూడా మీరు రెక్టిఫై చేసుకుని మాకు కామెంట్ చేస్తే సార్తో డిస్కస్ చేసి ఆ వీడియో కూడా చేయడానికి డెఫినెట్గా మేము ట్రై చేస్తాం. ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాం. చూస్తూనే ఉండండి our channel.